ప్రకాశం జిల్లాలో సముద్ర స్నానాలకు వెళ్లిన సమయంలో తీవ్ర విషాదం నెలకొంది. Singarayakonda Pakala Beach లో ఐదుగురు గల్లంతయ్యారు. వారిలో ముగ్గురు చనిపోగా ఒకరిని స్థానిక మత్స్యకారులు కాపాడారు. మరొకరి కోసం గాలింపు కొనసాగుతుంది. మృతులంతా పొన్నలూరు మండలం తిమ్మపాలెం వాసులుగా గుర్తించారు. చనిపోయిన వారిలో ఇద్దరు మహిళలున్నారు. ప్రకాశం జిల్లాలో సముద్ర స్నానాలకు వెళ్లిన సమయంలో తీవ్ర విషాదం నెలకొంది. Singarayakonda Pakala Beach లో ఐదుగురు గల్లంతయ్యారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
కొండ పాకల బీచ్ లో విషాదం నెలకొంది. ఏదైతే ఒకే కాలనీకి చెందిన ఐదుగురు వ్యక్తులు ఈ రోజు సముద్ర స్నానానికి వెళ్లారు. వీరిలో సముద్ర లోపలికి స్నానానికి ఈతకు వెళ్ళిన సమయంలో వీరిలో ముగ్గురు గల్లంతయ్యారు. మరో ఇద్దరైతే సముద్రం ఒడ్డుకు చేరుకున్నారు. అయితే ప్రస్తుతం అయితే ముగ్గురు మృతి చెందగా వీరిలో మరో ఇద్దరు మాత్రం ప్రాణాలతో బయటపడ్డారని చెప్పుకోవచ్చు. ప్రకాశం జిల్లా ఏదైతే పొన్నలూరు మండలం తిమ్మన్నపాలెం శివన్నపాలెం గ్రామానికి చెందిన వీరు మొత్తం ఒకే కాలనీకి చెందిన వారు. వీరిలో మొత్తం ఏదైతే ఐదుగురు వ్యక్తులు ఈ రోజు ఏదైతే వేసవి పండగ సెలవులు ముగియడంతో ఈ రోజు విహారయాత్రగా సముద్ర స్నానానికి వెళ్లారు. అయితే సముద్రంలో ఈతకు వెళ్ళిన సమయంలో ఐదుగురు సముద్రంలోకి వెళ్ళగానే ఒక్కసారిగా సముద్ర అలల తాకిడి ఎక్కువగా ఉండడంతో ఈ ఐదుగురులోని యామిని, మాధవ్, జోషిక అనే ముగ్గురు మృతి చెందగా మరో నవ్య, సీరియా అనే వ్యక్తులు మాత్రం బయటపడ్డారు. ప్రస్తుతం అయితే ముగ్గురు మృతదేహాలను సముద్రం ఒడ్డు చేరుకున్నాయి. ఈ మూడు మృతదేహాలు ప్రస్తుతం కందుకూరు ఏరియా హాస్పిటల్కి తరలించారు. మృతి చెందిన వారిలో మృతి చెందిన ముగ్గురులో మాత్రం ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు కాగా మరో ఇద్దరు మాత్రం ప్రస్తుతం ఇద్దరు మాత్రం బయటపడ్డారు. ప్రస్తుతం అయితే ఈ ఏదైతే కాలనీకి సంబంధించి విహారయాత్రగా సరదాగా గడిపేందుకు పాకల సముద్రానికి వెళ్లిన వీరు ఇట్లా విగత జీవులుగా మారటం మాత్రం వీరి కుటుంబాల్లో విషాదం నింపింది. Varalakshmi.
Right Sudhakar, thank you.